అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథ. ఒసేయ్ తలుపు తీయవే, నిన్నే పిలిచేది, తలుపు తీయి అంటూ తాగి వచ్చిన తన భర్త కేకలకు తలుపు తీసి, ఏమయ్యా తాగొద్దంటే వినవు కదా, ఇలా తాగి అర్ధరేత్రి వచ్చి తలుపు కొడతావు, ఎవరైనా ఏదైనా అనుకుంటారని కాస్తో కూస్తో సిగ్గనిపించటం లేదా? ఛీ, నువ్వు మారవు, నీ బతికింతే అని తిడుతున్న అమ్మ మాటలకు కూతురు తలుపుదాకా వచ్చి, ఎందుకమ్మా నాన్నను అలా తిడతావు, నువ్వురా నాన్న అంటూ తండ్రిని లోపలికి తీసుకువెళ్ళింది రమ్య. పెరట్లో కూర్చోపెట్టి స్నానం చేయించి కంచంలో అన్నం పెట్టింది. చూసావా నా కూతుర్ని, నా కూతురు బంగారమే అంటూ కూతుర్ని పొగడసాగాడు తండ్రి. ఆ మాటలకు, మరే మీ అబ్బా కూతురు ఒకటేగా, నన్నెవరు పట్టించుకుంటారు అని బుంగమూతి పెట్టుకున్న అమ్మతో, అయ్యో అమ్మా అదేం లేదు గాని నాన్నకు ఈ అలవాటు మీ పెళ్లికి ముందే ఉందని చెప్పావు కదా, మరి నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగింది రమ్య. అంటే అందరిలాగే నేను కూడా మాన్పించొచ్చు అనుకున్నాను, కానీ మీ నాన్న వింటేగా, పగలు ఒట్టు పెట్టడం, రాత్రి మర్చిపోవడం, ఏం చేయను మరి అని చెప్పిన తల్లి మాటలకు, అవును కదా, మరి ఇన్ని సంవత్సరాలుగా మానలేని నాన్న ఇప్పుడు ఎంత తిడితే మాత్రం మారతాడా చెప్పు, నెమ్మదిగా మార్చుకుందాంలే, పడుకో అమ్మా అంటున్న రమ్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. సూర్యుడు సుర్రుమంటూ ఒంటిని తాకడంతో నిద్ర లేచాడు రామయ్య. లేచి లేవగానే, రమ్య, అమ్మా రమ్య అంటూ కూతుర్ని పిలిచాడు. లేచావా? నీ కూతురు ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయింది, టైం చూడు ఎంతయిందో అంటూ వంటింట్లో నుంచి గిన్నెల శబ్దంతో చెప్పింది భార్య. సరే నేను అలాగా కాసేపు బయటికి వెళ్ళొస్తాను అంటూ వెళ్తున్న భర్తని ఆపి, ఏమయ్యో నీకు అసలు బుద్ధుందా? ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? కూతురు కష్టపడుతుంటే మనం తిని కూర్చుంటున్నాం, సిగ్గుందా నీకు? పైగా పెళ్లి చేద్దామన్న ఆలోచనే లేదు, నువ్వు అసలు మనిషివేనా అంటూ నిలదీసింది భార్య. నా కూతురికేంటే ఎదురుకట్నం ఇచ్చి మరీ చేసుకుంటామని వస్తారు, చూస్తూ ఉండు అంటూ బయటకు వెళ్ళిపోయాడు రామయ్య. ఆఫీస్లో తన టాలెంట్తో అందరి మన్ననలు పొందుతూ ఓ గుడ్ ఇమేజ్ని సంపాదించుకుంది రమ్య. చూడ్డానికి అందం, అభినయం, అణకువ ఇవన్నీ కలబోసుకుని పుత్తడి బొమ్మలా ఉండే రమ్య అంటే ఆఫీసులో అందరికీ చాలా ఇష్టం. అందరితో కలుపుకోలుగా ఉండే ఆమె తీరు అందరినీ తన వైపు మళ్ళేలా చేస్తోంది. అందుకే తనతో పాటు పనిచేసే నవీన్ అనే అబ్బాయి రమ్యను 2 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. ఆ విషయం రమ్యకు కూడా చెప్పాడు. రమ్య మా తల్లిదండ్రులు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఇది ఇలా ఉండగా రోజులాగే ఆఫీస్కి వెళ్ళడానికి బస్ స్టాప్లో నిల్చున్న రమ్యను చూసి ఓ నలుగురు పోకిరీ వెధవలు గతంలో జరిగిన గొడవలో చెప్పుతో బుద్ధి చెప్పిందన్న కక్షతో ఇప్పుడు ఒంటరిగా ఉండడం చూసి ఏడిపించడం మొదలుపెట్టారు. ఏమిట్రా అంటున్నారు, మొన్న కొట్టిన దెబ్బ సరిపోలేదా అంటూ రమ్య అన్న మాటలకు, పోవే పెద్ద చెప్పొచ్చావు, మీ బాబు తాగుబోతోడేగా, నిన్ను కూడా ఏ తాగుబోతోడికో ఇచ్చి చేస్తాడు. ఏరా అప్పుడు దీని పరిస్థితి ఏంట్రా, మొగుణ్ణి బాబుని కూర్చోబెట్టి మందు ఇదే పోస్తుందేమో హహహ అని విరగబడి నవ్వుతూ, ఇదిగో నీకు చేతనైతే మీ బాబుకు చెప్పుకో ఈ నీతులన్నీ, వాడిని మార్చుకోవే, వెళ్ళెళ్ళు, పెద్ద మనకి చెబుతోంది తాగుబోతోడు కూతురు అంటూ నోటికొచ్చినట్లుగా అవమానించారు. చుట్టూ చూస్తున్న వారిలో ఓ ఆమె రమ్యతో, ఇదిగో చూడు రమ్య, ఇంట్లో మగదిక్కు సరిగ్గా లేకపోతే ఇలా ప్రతి అడ్డమైన విధవలు నోటికొచ్చినట్లుగా అంటూ ఉంటారు. నువ్వేమో మీ నాన్న తాగి వస్తున్నా మాట పడనివ్వవు, ఏమీ అనవు, ఇలా అయితే ఎలా రమ్య అంటూ రమ్యనే అనసాగారు. మనసులోనే దుఃఖాన్ని మింగుకుంటూ ఇంటికి వచ్చేసింది రమ్య. అదేంటి రమ్య, ఆఫీసుకు వెళ్లకుండా ఇలా వచ్చేశావు అని అడుగుతున్న తల్లి మాటలకు బదులు చెప్పకుండా తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. తల్లి ఎంత పిలిచినా తలుపు తీయలేదు. పక్కింటి ఆవిడ వచ్చి జరిగిన విషయం రమ్య తల్లికి చెప్పింది. అయ్యో, ఇంత గొడవ జరిగింది, అసలు దీనికి అంతటికీ ఆయనే కారణం, ఈరోజు అటో ఇటో తేల్చేయాలి అంటూ భర్త కోసం ఎదురు చూడసాగింది. కూతురికి జరిగిన అవమానాన్ని నలుగురి నోట విని చాలా చలించిపోయి ఏం తోచగా చెరువుగట్టును కూర్చుని బాధపడుతున్న రామయ్యను చూసి, ఎందుకురా అలా బాధపడుతున్నావు? ఆ పోకిరి వెధవలు అన్నది నిజమేగా, అయినా నీ కూతురు నీ భార్య కదా బాధపడాల్సిన వారు, నీకు నీ గొంతులో చుక్క పడిందా లేదా అనేదే ముఖ్యం కదరా. వెళ్ళు, వెళ్ళి చుక్క వేసుకుని ఆ చుక్కలోనే దొల్లు అంటున్న తన తోటివారి మాటలకి, అదేమిట్రా నువ్వు కూడా అలా అంటున్నావు అని అన్నాడు రామయ్య. దానికి ఇంకేమనాలిరా, నీకు కాస్తో కూస్తో పరువు ఉందంటే అది నీ కూతురు వల్లేరా. నీ కూతురు వ్యక్తిత్వం ఈరోజు నీ వల్లే దిగజారిపోయింది. నీ కూతురు గురించి నువ్వు మారి చూడు, అప్పుడు ఏ విధవా నీ కుటుంబం గురించి పల్లెత్తు మాట అనడు అని చెప్పిన తన తోటివారి మాటకు, నిజమేరా, నేను మారుతాను, నిజంగా నా కూతురు కోసం మారుతాను అంటూ ఇంటికి చేరుకుని తన కూతుర్ని పిలిచాడు. పలకలేదు. ఇంతలో తన భార్య, వచ్చావా, నీకోసమే చూస్తున్నాను, ఎందుకు వచ్చావు, ఇంకా మేము బ్రతుకున్నామా లేదా అని చూడ్డానికి వచ్చావా, నీకు మా ఇద్దరి బాధ ఏం అర్థమవుతుంది? అదిగో నీ కూతురు పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా నేనెంత పిలిచినా పలక్కుండా గదిలోనే ఉంది, వెళ్ళి తీసుకురా అని చెప్పగానే రామయ్య కూతురు గది తలుపు తట్టి, అమ్మా రమ్య తలుపు తీయమ్మా అంటూ పిలిచాడు. తండ్రి మాట వినగానే తలుపు తీసిన రమ్య, ఎందుకు నాన్నా అని అడిగింది.
రా అమ్మా భోంచేద్దాం అని అన్నాడు. నాకు ఆకలి లేదు నాన్న, నువ్వు తినేసేయ్ అని చెప్పింది. అదేమిటమ్మా, రోజూ నువ్వు పెట్టకుండా నేను ఎప్పుడైనా తిన్నానా? రా అమ్మా, మా తల్లివి కదూ అంటూ బతిమాలిన తండ్రికి నీ కూతురు ఎప్పుడో చచ్చిపోయింది నాన్న అన్న రమ్య మాటలకు ఒక్కసారిగా షాక్ అయ్యాడు రామయ్య. కాస్త తేరుకుని, అమ్మా అంత మాట అనకు, నువ్వు నా ప్రాణానివి అంటూ ఏడవసాగాడు. నాన్న, నిన్ను ఎప్పుడూ కూడా తాగుడు మానే నాన్న అని అడగలేదు. ఎందుకంటే అమ్మకు చెప్పిన అబద్ధమే నాకు చెప్తావని భయమేసి ఇన్నాళ్ళు అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, తాగుడు మానే నాన్న అన్న రమ్య మాటలకి, నిజంగా మానేస్తాను తల్లి, నీ మీద ఒట్టు, నీకోసం తప్పనిసరిగా మానేస్తాను, నన్ను నమ్ము తల్లి, నన్ను క్షమించు అంటూ బోర్న దుఃఖిస్తున్న తన తండ్రిని చూసి నాన్న అంటూ రమ్య కూడా ఏడవసాగింది. భర్తలో ఈసారి నిజంగా మార్పు వస్తుంది అన్న నమ్మకం ఏర్పడింది రమ్య తల్లికి. మరునాడు రమ్య నిద్ర లేచేసరికి తండ్రి కనిపించలేదు. అమ్మా, నాన్నేరి అంటూ అడిగింది. ఈరోజు మీ నాన్న కోడి కూయక మునిపే బయటికి వెళ్ళాడు, బహుశా పనిలోకేమో అని తల్లి చెప్పిన మాటలకు రమ్య నిజంగానా అంటూ తల్లిని వాటేసుకుని చాలా సంతోషంగా ఉందమ్మా అని రమ్య ఆఫీస్కి రెడీ అవ్వడానికి తన గదిలోకి వెళ్ళింది. అక్కడ తన టేబుల్ మీద వికసించే ముద్దమందారం, దాని కింద ఓ కాగితం పెట్టి ఉంది. ఇదేంటబ్బా అనుకుంటూ తీసి చూసింది. ఆ కాగితంలో, అమ్మా నువ్వు ఆఫీస్కి వెళ్ళిరా, నేను పనికి వెళ్ళి వస్తాను అని ఉంది. తన తండ్రిలో వచ్చిన ఈ మార్పుకి చాలా సంతోషాన్నిచ్చింది రమ్యకు. అదండి కథ. నిజంగానే కొందరిలో భార్యలు మొత్తుకున్నా మారని వాళ్ళు కడుపున పుట్టిన పిల్లల మీద ఏపాటో కొంచెం మమత అనేది ఉండడం వల్ల వాళ్ళ వల్ల మారుతూ ఉంటారు కొందరు. కొందరు అది కూడా మారరు అనుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.